హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో బంగారం ధరలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి, ఇప్పుడు బంగారం కొనేదెలా అని ఒక కామెంట్ అండి. అలాగే ఇప్పుడు బంగారం కన్నా వెండి కొనడం బెస్ట్ అని చెప్పేసి ఒక కామెంట్. అలానే బంగారం అంటేనే మా ఇంట్లో వాళ్ళు బగ్గుమని లెగుస్తున్నారు, బంగారం కొనమంటేనే ఇక ఇప్పట్లో కొనలేము అని చెప్పేసి అంటున్నారు, మేము ఎలా బంగారం కొనాలి, మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఇవాల్టి వీడియోలో బంగారం ధరలు పెరుగుతున్నప్పటికీ బంగారాన్ని ఎలా కొనాలి, అలానే బంగారం కన్నా వెండి కొనడం బెస్ట్ అని చెప్పేసి అనుకునే వారికి బంగారం కొనడం బెస్టా వెండి కొనడం బెస్టా అనేది కూడా ఇదే వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేసినట్లయితే బంగారం ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, ఇప్పుడు బంగారం కొనేది ఎలా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఏమండి, బంగారం ధరలు అనేవి ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే బంగారాన్ని కొనిపెట్టుకుని ఉంచుకోవచ్చు. మనకి బంగారం తగ్గినప్పుడే కొనుక్కోవాలి అంటే మ్యాక్సిమం అది అసాధ్యమనే చెప్పచ్చు. మన దగ్గర ఎంత ఉంటే ఎంతండి, ఎందుకంటే ఇప్పుడు మిల్లీగ్రామ్స్లో కూడా బంగారం దొరుకుతుంది కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా మిల్లీగ్రామ్స్లో కూడా కాయిన్స్ అనేవి కొనిపెట్టుకోవచ్చు. కాకపోతే విఏ జిఎస్టీ అనేది కొంచెం కట్టాల్సి ఉంటుంది. ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి అన్న సామెత దీనికి బాగా వర్తిస్తుందండి. ఎందుకంటే ఈరోజు బంగారం ధర మొన్న అంటే గత వారంతో పోలిస్తే బంగారం ధర ఇంచుమించు రోజుకి వంద రూపాయలనో ఎనభై రూపాయలనో యాభై రూపాయలనో అంటూ పెరుగుతూనే వచ్చింది. ఏదో ఒకటి అరా మాత్రం పదకొండు రూపాయలు ఒకసారి తగ్గింది, తొమ్మిది రూపాయలు ఎంతో ఒకసారి తగ్గిందండి, అంతే. మిగిలిన టైంలో బంగారం అనేది పెరుగుతూనే వచ్చింది. ఒకవేళ ఇక్కడితో స్టాప్ అయితే ఈ రేట్ అనేది పర్వాలేదు, లేదా ఇంకా తగ్గితే ఇంకా బెనిఫిట్, లేదా ఒకవేళ ఇంకా పెరిగిందనుకోండి, అంటే ఉదాహరణకి గ్రాము ఇరవై వేలు అయ్యిందనుకోండి, అప్పుడు ఇంకా హై రేంజ్కి పెరిగినట్టు కదా, అప్పుడు ఇంకా అసలా కొనుక్కోలేం కదా. కాబట్టి బంగారం తగ్గినప్పుడు కొనుక్కుందాము అనుకునే కన్నా సరే మన దగ్గర డబ్బులున్నప్పుడు కాస్త కాస్త బంగారాన్ని కూడబెట్టుకుందాము అని చెప్పేసి అనుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఇక బంగారం అంటేనే బగ్గుమంటున్నారు మా ఇంట్లో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. నిజమేనండి, బంగారమే బగ్గుమంటుంది, ఇక ఇంట్లో వాళ్ళు బగ్గుమనరా?
ఎందుకంటే గ్రామ్ ఏమన్నా వెయ్యికి రెండు వేలకి వస్తుందండి? నిజానికి వెయ్యికి రెండు వేలకి వచ్చినప్పుడు మన దగ్గర అంత ఆదాయం సరిపెట్టలేక ఉన్నట్టు మనీ వచ్చేది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో అంటే బంగారం వెయ్యి రూపాయలకి రెండు వేలకి వచ్చినప్పుడు శాలరీస్ ఎంత ఉండేయండి? మహా అయితే ఒక నెలకి ఒక పదివేలో ఐదు వేలు ఇలానే ఉండేవి, అంతే కదా. బంగారం పెరగడంతో పాటు మనకి కూడా కాస్తో కూస్తో శాలరీస్ కూడా పెరుగుతూ ఉన్నాయి, ఖర్చులు కూడా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి బంగారము పెరుగుతుంది, మన ఖర్చులు పెరుగుతున్నాయి, శాలరీస్ కూడా కాస్త కూస్తో పర్వాలేదు కదండి. నిజంగా గ్రాము వెయ్యో రెండు వేలకో వచ్చిందనుకోండి, అప్పుడు మన ఇంట్లో వాళ్ళు మన మీద కోప్పడకుండా ఖచ్చితంగా ఒక నెల కాకపోయినా ఒక నెలలో అయినా బంగారం కొనేవారు. ఇప్పుడు వచ్చేసి ఏకంగా పదకొండు వేలు పైనే ఉంది కదా. ఆల్మోస్ట్ పదకొండు వేల వంద రూపాయలు పదకొండు వేల మూడు వందల రూపాయలు ఉందండి గోల్డ్ రేట్ అయితేనే. మరి ఇలాంటప్పుడు బంగారం కొనమంటే బగ్గుమనే అంటారండి. లేదా ఇంకొంతమంది మా వాళ్ళు మాకు ఇంట్లోకి డబ్బులే ఇవ్వరు, ఎలా కొనుక్కోవాలి బంగారం అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటారు. ఏమండి, నిజమేనండి, బంగారం కొనుక్కోవాలని మనకి గట్టిగా ఉండాలి, కానీ మగవాళ్ళకి బంగారం గురించి అంతగా తెలియదండి. తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలం బంగారం మగవాళ్ళు కూడా ఎక్కువగానే కొంటున్నారండి. మన చిన్నప్పుడు ఏంటంటే ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లోని ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలనే నియమం ఉండేదండి. మన వెనకాల అత్తగారో లేదంటే అమ్మో అమ్మమ్మో ఎవరో ఒకరు చెప్తూ ఉండేవారు, మీకు ఆడపిల్లలు ఉన్నారు కంపల్సరీ బంగారం మీద పెట్టుబడి పెట్టండి, ఎంతో కొంత కొనండి అని చెప్పేసి అనేవారు అనమాట. ఎందుకంటే అప్పట్లో ఆడపిల్లలకి బంగారం పెట్టడం అనేది ఒక సాంప్రదాయం కింద వస్తూ ఉండేది. ఇప్పుడు అది సాంప్రదాయం కాస్త ఇన్వెస్ట్మెంట్ కింద మారింది. అయినప్పటికీ కూడా ఆడపిల్లలు ఉన్నప్పుడు కాస్త కూస్తో బంగారం మనం గట్టిగానే పెట్టి పంపించాలి అనుకుంటాం కాబట్టి బంగారం రేటు ఎంత అయినప్పటికీ కొనుక్కోవచ్చండి. కాకపోతే ఏంటంటే పది గ్రాములు బంగారం కొందాం అనుకున్నారండి, మనీ సరిపోదు. ఏడు గ్రాములే కొనుక్కుంటాం, ఆరు గ్రాములే కొనుక్కుంటాం, లేదా సగం అండి ఐదు గ్రాములే కొనుక్కుంటాం, అంతే కదా. లేదు ఒక గ్రాము కొందాము అనుకుంటామండి, కానీ మనీ సరిపోలేనప్పుడు అర గ్రాము కొనుక్కుంటాం, లేదా మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ అనేవి కొంటాం. ఇందాక చెప్పాను కదండి, మరి గోల్డ్ కాయిన్స్ కనుక కొంటే మిల్లీగ్రామ్స్లో విఏ జిఎస్టీలు ఇప్పుడు కట్టాలి. మళ్ళీ ఏదైనా వస్తువు చేయించుకున్నా లేదంటే దానిని మార్చి వస్తువు రూపంలో తీర్చుకున్నా అప్పుడు కూడా విఏ జిఎస్టీలు కట్టాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుందండి. ఖచ్చితంగా కట్టాలి. విఏ జిఎస్టీ అనేది మనం కాయిన్స్ రూపంలో కొనుక్కున్నా కట్టాలి, వస్తువు రూపంలో కొనుక్కున్నా కట్టాలి. కాయిన్స్ని ఒకటికి రెండు మూడు నాలుగు ఇలా ఎన్ని కొనుక్కున్నా ఎన్నిసార్లు కొనుక్కున్నా విఏ జిఎస్టీ అనేది కట్టాలండి. అలా కాకుండా ఒకేసారి కొనుక్కుంటే కాస్త విఏ తగ్గుతుంది కదా, జిఎస్టీ త్రీ పర్సెంటేజే ఉంటుంది కదా, అప్పుడే ఒకేసారి కట్టచ్చు కదా అని చెప్పేసి అనుకున్నట్టయితే బంగారం ధరలు ఎప్పుడూ ఒకేలా ఉండట్లేదు కదండి. ఎక్కడికో బాగా వెనక్కెళ్ళి చూడనవసరం లేదండి ఉదాహరణలు. క్రిందటి నెలకి ఈ నెలకి బంగారం ధరలు వ్యత్యాసం ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. లేదా రెండు నెలల క్రితానికి ఇప్పటికీ ఒక్కసారి బంగారం ధరలు చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను జస్ట్ మామూలుగా చెప్తున్నానండి, లాస్ట్ మంత్ లేదా రెండు నెలల క్రితమో కానీ బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్లు ఇంచుమించు పదివేలకి తక్కువే ఉందండి.
మనీ కనుక ఉండి అప్పుడు కనుక గోల్డ్ తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ తొమ్మిది వేల పైసలకి ఎంతో పడుండు డబ్బులు. ఒక తొమ్మిది వేలు చూద్దామంటే ఉదాహరణకి తొమ్మిది వేలు కనుక మనం ఒక గ్రాము బంగారం కాయిన్ కొన్నాం అనుకుందాము లాస్ట్ ఇయర్ కానీ అంతకు ముందు నెలలో కానీ. కానీ ఇప్పుడు బంగారం ధర చూస్తే ఏకంగా పదకొండు వేల డెబ్బై మూడు రూపాయలు ఉందండి ప్రజెంట్ రేటు. కానీ పదకొండు వేల వంద రూపాయలు చూద్దాము. ఇప్పుడు ఎంత పెరిగిందండి? ఆల్మోస్ట్ ఒక గ్రాముకి దగ్గర దగ్గర వెయ్యి రూపాయల పైనే పెరిగింది కదా. అంటే ఇది నేను ఉదాహరణకు చెప్తున్నాను. అప్పుడు విఏ జిఎస్టీ అయినా బంగారం ధరకు తగ్గట్టే కదండి కడతాము. అప్పుడు కాబట్టి తొమ్మిది వేలకి ఒక గ్రామ్ బంగారం వచ్చింది. ఇప్పుడైతే వస్తుందండి? రాదు. కాబట్టి అలా ఆలోచించకుండా బంగారం కొనుక్కోవాలి అని చెప్పి ఉన్నప్పుడు, లేదా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకి గోల్డ్ పెడదాము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఖచ్చితంగా డబ్బులు ఉన్నప్పుడల్లా బంగారం కొనుక్కోవచ్చండి. ఇంక విఏ జిఎస్టీ గురించి ఆలోచించకూడదు, తప్పదండి మరి. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరుగుతూ ఉన్నప్పుడు మన దగ్గర డబ్బులు ఎప్పుడుంటే అప్పుడు గోల్డ్ కొనుక్కోవాలి అంతే. ఇప్పుడు ఇవాళ పరంగా ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కొనాలి అంటే ఉదాహరణకు చూద్దామండి, ఒక గ్రాము పదకొండు వేల వంద రూపాయలు అనుకుందామండి ప్రజెంట్ గ్రామ్ రేటు. మనం దానికి జిఎస్టీ కట్టాలి, విఏ కట్టాలి, రెండు కలిపి ఒక వెయ్యి రూపాయలు వేసుకున్న పన్నెండు వేల రూపాయలు పెట్టాలండి ట్వంటీ ఫోర్ సిటీ ఒక గ్రాము కాయిన్ కొనాలంటే ప్రజెంట్. బంగారం ధరలు పెరుగుతూ ఉన్నాయి, మాకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మేము బంగారం ఎలా కొనుక్కోవాలి, ఎలా బంగారాన్ని పోగు చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఏమండి, బంగారం కొనాలి అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మీరు ప్రతి నెల ఇంత సేవ్ చేస్తున్నాము అని మీకు ఒక ఐడియా రావాలండి. అంటే మీరు ఖచ్చితంగా ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేస్తున్నారు అనుకుందాం ఉదాహరణకి. మీరు ఏం చేస్తారంటే మీరు వెయ్యి రూపాయలు ప్రతి నెల ఖచ్చితంగా దాస్తున్నారు అనుకుంటే కనుక స్కీమ్కి వెళ్ళిపోండి, గోల్డ్ స్కీమ్కి. చాలా షాప్స్లో స్కీము వియ్య లేకుండా కూడా స్కీమ్ కట్టేటటువంటి ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు కనుక్కోండి, మీరు ఏ షాపులో అయితే వెళ్ళి కొనాలనుకుంటున్నారో అక్కడ ఒకసారి కనుక్కోండి. వియ్య లేకుండానే మ్యాక్సిమం ట్రై చేయండి. అప్పుడు మనకి only gold rate plus G S T రెండు మాత్రమే పడతాయి. పన్నెండు నెలలు మనకి స్కీమ్ ఉంటుంది. పదకొండు నెలల వరకు మనం మనీ కట్టాలి. పన్నెండో నెల బోనస్ వాళ్ళు వేసి మనకి ఆ అమౌంట్కి తగ్గట్టు గోల్డ్ అనేది ఇస్తారు. ఇక్కడ నేను వెయ్యి రూపాయలు అనేది ఉదాహరణకు చెప్పానండి. ఇక్కడ మీకు ఒక స్కీమ్ కట్టినట్లయితే కాస్త బంగారం అమరుతుంది. అలానే పండుగల్లోని, పుట్టినరోజులకు కానీ, స్పెషల్ డేస్ అంటే పెళ్లి రోజులకు కానీ, ఏమైనా ఫంక్షన్స్కి కానీ, ఇలాంటప్పుడు మనకి మనీ ఇస్తూ ఉంటారు కదా బట్టలు కొనుక్కోమని. నేను ఉదాహరణకి రెండు వేలు చెప్తున్నానండి. రెండు వేల రూపాయలు మనీ ఇచ్చారు మీకు చీర కొనుక్కోమని. మీరు రెండు వందల రూపాయలు పెట్టి చీర కొనుక్కోండి, మిగిలిన పద్దెనిమిది వందలు బంగారం కొనడానికి దాచుకోండి. అంటే మీరు వెంటనే బంగారం కొనాలి, పిల్లలు ఎదుగుతున్నారు అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుందండి. ముఖ్యంగా ఆడవారు ఇలా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఇలా కాస్త కాస్త మనీ దాచుకుంటూ వచ్చినట్లయితే ఉదాహరణకండి ఒక ఐదు వేల నుంచి ఆరు వేలు వరకు దాచారనుకుందాము. కనీసం ఒక గ్రామ్ కాకపోతే అర గ్రామ్ గోల్డ్ కాయిన్ అయినా వస్తుంది కదండి, లేదా మిల్లీగ్రామ్స్లో అయినా గోల్డ్ కాయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అలా కూడా మనం గోల్డ్ని కొనుక్కోవచ్చు. పిల్లలు ఎదిగే టైంకి చక్కగా ఏదో ఒక వస్తువు చేయించి పెట్టడానికి ఇప్పటి నుంచే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు.
ఇలా మనీ ఉన్నప్పుడల్లా గోల్డ్ కాయిన్స్ రూపంలోనో బిస్కెట్ ముక్కల రూపంలోనో పిల్లలు ఎదిగేసరికి గోల్డ్ అనేది మనం అమర్చుకోవచ్చు. లేదా వస్తువు రూపంలో కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా స్కీమ్కి వెళ్ళడం బెస్ట్ అండి. ఎందుకంటే స్కీమ్లో అనుకోండి వియ్య లేకుండా ఉంటుంది కాబట్టి కాస్త బెనిఫిట్. కాబట్టి పిల్లలకి ఉదాహరణకు ఒక చిన్న జత చెవులు కావాలనుకోండి, అంటే చెవి కమ్మెలు కావాలనుకోండి, చిన్నపిల్లలు కాబట్టి ఒక ఫోర్ గ్రామ్స్ లేదంటే ఫైవ్ గ్రామ్స్ ఈ రేంజ్లో కనుక చూసుకున్నట్లయితే మీరు స్కీమ్కి వెళ్ళినట్లయితే దాన్ని బట్టి మీరు మనీ అనేది ప్రతి నెల కట్టినట్లయితే చక్కగా మీకు ఆ వస్తువు అనేది వన్ ఇయర్కి అమరుతుందనమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. వస్తువు రూపంలో కనుక బంగారం కొనాలి అనుకుంటే స్కీమ్ బెస్ట్ అండి. గోల్డ్ స్కీమ్ అనేది చాలా బెస్ట్. పైగా మనం ఒక టైంలో కట్టేయాలి కాబట్టి స్కీమ్ అనేది ఆ టైంకల్లా ఆ డబ్బుల్ని పోగు చేయాలి అన్న ఒక బాధ్యత కూడా మన మీద ఉంటుంది కాబట్టి గోల్డ్ స్కీమ్ బెస్ట్ ఆప్షన్ అనేది నా అభిప్రాయం అండి. ఇప్పుడు గోల్డ్ బెస్టా సిల్వర్ బెస్టా అనేది చూద్దామండి. అలానే గోల్డ్ సిల్వరు మనం ఎందుకు తీసుకుంటామండి, ఎలా తీసుకుంటాం? వస్తువుల రూపంలో, అంటే ఆడపిల్లలు అంటే వస్తువుల రూపంలో, ఆభరణాల రూపంలో అమ్మాయికి అత్తవారింటికి పంపేటప్పుడు ఇవ్వడానికి ఈ మధ్యకాలం అయితే ఎక్కువ శాతం ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంటామండి. సిల్వర్ అయితే ఏం చేస్తామండి, ఎక్కువగా దేవుడి పటాలు కానీ దేవుడి విగ్రహాలు కానీ పూజా వస్తువులు కానీ వీటిపై ఎక్కువ సిల్వర్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. వెండి ఇప్పుడైతే వెండి ఆభరణాల మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనుకోండి. ఎక్కువగా పూజ సామాను, దేవుడి విగ్రహాలు, పట్టీలు ఇవే కదండి ఎక్కువగా కొంటాము. ముందైతే కాస్త అంటే ఇప్పుడు బంగారం కన్నా వెండి కాస్త తక్కువ కాబట్టి వెండి కొనుక్కోవడం బెస్ట్ కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. నిజానికి బంగారం మన దగ్గర ఎక్కువ ఎక్కువగానే ఉంది, వెండిపైన ఈసారి ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు వెండిపై ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ముందు బంగారం గురించి మాట్లాడుకుందామండి. ఉదాహరణకి బంగారం ఒక తులం వస్తువు అంటే పది గ్రాములు కావచ్చు, పన్నెండు గ్రాములు కావచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాస్లో పది గ్రాములు అంటే తులం, కొన్ని ఏరియాస్లో పన్నెండు గ్రాములు అంటే తులం. కాబట్టి ఒక తులం వస్తువు మీ దగ్గర ఉంది, ఎప్పుడో కొనుక్కున్నారు మీరు అనుకుందామండి. మీకు ఇప్పుడు డబ్బులు అవసరమండి, అప్పుడు ఏం చేస్తారు? ఏదైనా అవసరం వస్తే ముందు గుర్తొచ్చేది బంగారమే కాబట్టి బ్యాంకులో తాకట్టు పెడదాము అని చెప్పేసి చక్కగా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఈ తులం వస్తువుని కూడా తాకట్టు పెడతారు, అంతే కదా. లేదు బాగా అత్యవసరము, ఇక మనకి వేరే దారి లేదు అనుకున్నప్పుడు బంగారాన్ని అమ్ముతామండి. అలా అమ్మినప్పుడు కూడా మనకి బంగారం అనేది యూజ్ అవుతుంది, అంతే కదా. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇవాళ ఉన్న రేటు ప్రకారం చూద్దామండి. పదకొండు వేల వంద రూపాయలు ఉంది కదా ఒక గ్రామును, ఇంచుమించు తులం పది గ్రాములు చూద్దామండి. అప్పుడు లక్షా పదకొండు వేలు అయితే అవుతుంది మన దగ్గర ఉన్న బంగారం రేటు. అంటే పాతది మనం కొన్న బంగారం లక్షా పదకొండు వేలు అయితే ఇప్పుడు అయ్యిందండి గోల్డ్ రేట్ అనుకుందాము. మన దగ్గర ఉన్న గోల్డ్ ఓల్డ్ గోల్డ్ కదండి. ఒకవేళ మనకి ఓన్లీ అవసరమే అనుకోండి డబ్బులు, అప్పుడు ఏం చేస్తాము, తాకట్టు పెడతాం బ్యాంకులో. బ్యాంకులో తాకట్టు పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం తరుగు తీస్తారు, అలానే రాళ్ళు గట్రా ఏమన్నా ఉంటే అవి కూడా తీసేసి మనకి అమౌంట్ ఇస్తారనమాట. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, తరుగు తీసేసి గ్రాముకి ఆరు వేల రూపాయలు ఇచ్చారనుకోండి, లేదా ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు, లేదా ఏడు వేలు ఇచ్చారు. ఇలా బంగారం పెరుగుదలను బట్టి వాళ్ళు కూడా ఒక గ్రాముకి మనీ అనేది ఇస్తారు. కాబట్టి నేను జస్ట్ ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నానండి. ఆరు వేలు ఇవ్వచ్చు, ఏడు వేలు ఇవ్వచ్చు, ఎనిమిది వేలు ఇవ్వచ్చు, తొమ్మిది వేలు ఇవ్వచ్చు, లేదా ఐదు వేలు కూడా ఇవ్వచ్చండి. అది బ్యాంకు రూల్ బట్టి కూడా ఉంటుంది కదా. అంటే వాళ్ళు ఇన్ని నెలలు ఇంతే ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళకి ఒక రూల్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు మనీ ఇస్తారండి. ఇప్పుడు బంగారం రేటు పెరిగింది కాబట్టి గ్రాముపై వాళ్ళు కూడా ఇంచుమించు ఎక్కువే ఇస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలానే తరుగు కూడా తీస్తారండి. ఉదాహరణకి నేను తక్కువే చెప్తున్నానండి. ఆరు వేల రూపాయలు ఒక గ్రాముకి ఇస్తున్నారు అనుకుందాము. అప్పుడు ఆరు ఇంటూ మన దగ్గర పది గ్రాములు ఉంది కాబట్టి అరవై వేలు అవుతుంది కదా. అరవై వేల రూపాయలు మనకు రావాలి. లక్ష పదకొండు వేల రూపాయల బంగారం కనుక కొత్తది తాకట్టు పెడితే మనకి అరవై వేలు రావాలి. కానీ తరుగు కూడా తీస్తారు కదండి. రాళ్ళు గట్టా ఉంటే ఇంకా ఎక్కువ తరుగే తీస్తారు. టూ గ్రామ్స్ తరుగు తీసినా మనకి నలభై ఎనిమిది వేలు వస్తాయి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఆరు వేలు లెక్క చెప్పున చెప్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ ఒకవేళ ఏడు వేలు ఎనిమిది వేలు అనుకోండి, ఇంకా ఎక్కువ మనీ వస్తుంది. నేను ఉదాహరణకే చెప్తున్నాను కాబట్టి ఇంతే వస్తుంది అని చెప్పేసి అంటున్నాను. అలాగే దీనికి వడ్డీ కూడా కట్టాల్సి ఉంటుంది. వడ్డీ కూడా ఎనిమిది నుండి పది పర్సెంట్ ఉండొచ్చు, లేదా తొమ్మిది ఉండొచ్చు, పదకొండు ఉండొచ్చు, పన్నెండు ఉండొచ్చు. వడ్డీ శాతం అనేది మనం క్రాప్ లోన్ పెడితే కొంచెం తక్కువ వడ్డీ శాతం ఉంటుంది. అలా కాకుండా జనరల్గా మామూలుగా పెడితే ఎయిట్ పర్సెంట్ ఉండొచ్చు, టెన్ ఉండొచ్చు, లెవెన్ ఉండొచ్చు, ట్వెల్వ్ పర్సెంటేజ్ కూడా ఉండొచ్చండి. అదే బాగా అత్యవసరం అండి. ఖచ్చితంగా మనీ కావాలి అనుకుంటే మనం ఆ గోల్డ్ని అమ్మేస్తాం. అలా అమ్మినప్పుడు ఏంటంటే ప్యూరిటీ ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేస్తారండి. ప్యూరిటీ చెక్ చేసి మనీ ఇస్తారు. లేదా ఒక వస్తువు రూపంలో కనుక మనం గోల్డ్ తీసుకున్నట్లయితే ఆ వస్తువుని కరిగించి రాళ్ళు కట్ట ఏమన్నా ఉంటే తీసేసి, మట్టి గట్ట తీసేసి, అప్పుడు దానిని వెయిట్ చూసి ప్యూరిటీ చెక్ చేసి అప్పుడు మనకి మనీ ఇస్తారనమాట. కొంతమంది ఏంటంటే ఇది ఓల్డ్ గోల్డ్ కాబట్టి కొంచెం మనీ తక్కువ వస్తుంది అని కూడా అంటారు. ఇంకొంతమంది ఏంటంటే మనం చేయించుకున్నటువంటి నగలో రాగి శాతం ఎక్కువ ఉందనుకోండి, బంగారం ప్యూరిటీ కొంచెం తక్కువ ఉందనుకోండి, దాన్ని బట్టి గోల్డ్ ఇస్తారు. సారీ సారీ గోల్డ్కి రేటు కడతారు. అలా మనం గోల్డ్ని ఎప్పటికప్పుడు మనీ కింద మార్చుకోవచ్చు. కాబట్టి గోల్డ్ కొనడం బెస్టేనండి. ఇక వెండి గురించి చూద్దామండి. అంటే ఇప్పుడు బంగారం ధర పెరుగుతుంది కాబట్టి వెండి కొనడం బెస్ట్ అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఏమంటే నిజంగా వెండిపై ఇన్వెస్ట్మెంట్ కూడా బెనిఫిట్ ఇప్పుడు. ఎందుకంటే బంగారంతో పాటే వెండి కూడా పెరుగుతుంది కాబట్టి వెండిపై ఇన్వెస్ట్మెంట్ కూడా మంచిదే. బంగారం ఒక గ్రాము కొనాలనుకోండి ఇంచుమించు పన్నెండు వేల దాకా మనం ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే వెండి ఒక గ్రాము కొనాలనుకోండి నూట యాభై రూపాయలతో మనం ఒక గ్రాము వెండి కొనుక్కోవచ్చు. కాకపోతే ఒక గ్రాము బంగారానికి ఒక గ్రాము వెండికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఒకవేళ బంగారం మ్యాక్సిమం మన దగ్గర ఉంది, ఇంక ఇప్పుడు బంగారంపై పెట్టుబడి అనవసరం, పూజా సామాగ్రి కొనుక్కోవాలనుకుంటున్నాం వెండివి అనుకున్నారనుకోండి, అలాంటప్పుడు వెండిపై పెట్టుబడి పెట్టచ్చు. లేదా పిల్లల పెళ్లి నాటికి తను అత్తారింటికి వెళ్ళే టైంకి ఏదైనా వెండి వస్తువులు అమర్చాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు వెండిపై పెట్టుబడి పెడుతూ ఉంటాం, తప్పులేదు. ఈ మధ్యకాలం వెండి బార్స్ అని, వెండి బిస్కెట్లని కూడా కొనుక్కుని చక్కగా వెండిపైన కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. అది కూడా తప్పులేదు. వెండిపై ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక బెనిఫిటే ఉంటుంది. అనవసరంగా డబ్బులు మిగిలిన వాటి మీదకి, అంటే డ్రెస్సుల మీద, అంటే క్లాత్స్ మీద కానీ, లేదంటే కిచెన్ గ్యాడ్జెట్స్ మీద కానీ, ఇంట్లో ఫర్నిచర్ మీద కానీ, అనవసరపు వస్తువుల మీద కానీ, ఫ్రెండ్స్తో పార్టీలకు కానీ, చిన్న చిన్న సెలబ్రేషన్స్కి కానీ ఇలా అనవసరపు ఖర్చులు పెట్టే కన్నా వెండిపై పెట్టుబడి బెస్టేనండి. సాధారణంగా వెండి అనేసరికి ఎక్కువగా మనం కొనుక్కునేది పట్టీలు, దాని తర్వాత పూజా వస్తువులు అంతే కదా, ఆ తర్వాత బార్స్, ఆ తర్వాత ఆభరణాలు ఇప్పుడైతే కొంటున్నాము. ఎందుకంటే స్టోన్స్ అన్నీ గోల్డ్లో కొనలేం కాబట్టి వెండిలో కొంటున్నాము. అవి కూడా చాలా బాగుంటున్నాయి ఇప్పుడు వెండి వస్తువులు కూడాను, ఆభరణాలు. ఇప్పుడు మనం వెండిపై పెట్టుబడి అంటే మ్యాక్సిమం పూజా వస్తువులో, పట్టీలో, వెండి బార్సో లేదంటే ఆభరణాల రూపంలో తీసుకుంటున్నామండి. తీసుకున్నప్పుడు ఏంటంటే మనకి అవసరం వచ్చింది, డబ్బులు అవసరం వచ్చిందండి. అవసరం వచ్చింది కదా అని చెప్పేసి బంగారం తాకట్టు పెట్టినట్టు వెండి తాకట్టు పెట్టగలమా అండి? వెండికి మనీ ఇస్తారా? పైగా వెండిని మనం లాకర్లో పెడతాం, దానికి డబ్బులు కడతాం. అదే బంగారం అనుకోండి, లాకర్లో ఒకవేళ మనకి అవసరమైతే పెడతాము, మనకి అత్యవసరం అనుకోండి ఆ లాకర్ నుండి తీసి మనం బ్యాంక్లో తాకట్టు పెడతాం. అదే వెండి తీసి బ్యాంక్లో తాకట్టు పెట్టడానికి అవుతుందండి? పోనీ అత్యవసరం వచ్చి వెండి అమ్మాలి అనుకున్నామండి. వెండి ఏంటంటే బంగారానికి ఉన్నంత ప్యూరిటీ వెండిలో లేదండి. అంటే ఇప్పుడు బంగారం ఉందనుకోండి, బిఐఎస్ హాల్ మార్క్ అని, నైన్ వన్ సిక్స్ అని, ninety nine point nine purity అని ఇట్లా ఉంటుంది. వెండిలో కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వెండికి ఒక ఖచ్చితమైన నిర్దిష్టమైనటువంటి ఒక హాల్ మార్క్ కానీ, ఒక నైన్ వన్ సిక్స్ అని కానీ ఇలాంటివి ఏమీ లేవు. కాబట్టి వెండికి మనం కొన్నప్పటి రేటు కన్నా కూడా మనం అమ్మాల్సి వెళ్తే తక్కువ రేటే వస్తుందండి. అంటే ఉదాహరణకి ఒక గ్రాము బంగారం పదివేలు పెట్టి కొనాలి ఈ రోజుల్లో. అదే పదివేలు పెట్టి వెండి కనుక తీసుకుంటే మనకి తర్వాత యూజ్ ఉంటుంది కదా అని చెప్పి చాలామంది ఆలోచిస్తారండి. అది తప్పేమీ కాదు. మీరు ఖచ్చితంగా బంగారం కొనకుండా వెండి కొన్నారనుకోండి పదివేలు పెట్టి, మీరు ఏ షాప్లో అయితే కొన్నారో అదే షాప్లో ఆ వెండి పట్టుకెళ్ళి ఇచ్చినట్లయితే మీకు సేమ్ ఆ షాప్లో ఉన్నటువంటి ఆభరణాలు కానీ, పూజా వస్తువులు కానీ, పట్టీలు ఇలాంటివి తీసుకోవచ్చు. లేదా మరి అమౌంట్ అనేది ఇస్తారో లేదో నాకు అంత ఐడియా లేదు, కానీ వేరే షాప్లోకి వెళ్ళి ఈ వెండి మార్చాలంటే చాలా కష్టమండి. ప్యూరిటీ లేదని ఇంకోటి ఇంకోటి కారణాలు చెప్పి వెండి అయితే మాత్రం మనకి మనం కొన్న దానికన్నా తగ్గించే ఇస్తారు. ఇక ఈ పూజా సామాగ్రి కానీ, లేదంటే దేవుడి విగ్రహాలు కానీ ఇవి కూడా అంతే. మనం కనుక అమ్మాల్సి వస్తే కనుక వెండిలో ఎప్పుడూ తక్కువ రేటే వస్తుందండి. అలానే ఎక్స్చేంజ్ చేసినప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆల్మోస్ట్ వెండిలో పోతుంది. ఎందుకంటే బంగారంలో లాగా వెండికి ఒక నిర్దిష్టమైనటువంటి ఇది లేదండి. అంటే నై ఇప్పుడు బంగారం ఉందనుకోండి, హాల్ మార్క్ అని, నైన్ వన్ సిక్స్ అని ఇలాంటివి మనం చూస్తాం. వెండిలో ప్రస్తుతానికి అలాంటివి ఏమీ లేవు. ఫ్యూచర్లో వస్తే మంచిదే, అప్పుడు వెండిపై పెట్టుబడి బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. అలాగని చెప్పి వెండి ఇప్పుడు కొనుక్కోవద్దు అని చెప్పి నేను చెప్పట్లేదండి. ఎందుకంటే వెండి వస్తువులు మనం ఆడపిల్లలకు పెళ్లి చేసినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత పెడతాం. వెండి వస్తువులనే కాదు, ఇంట్లో పూజలకే కాదు, వెండి చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మనం వెండి అనేది కొనుక్కోవచ్చు. కానీ బంగారానికి ఉన్నంత డిమాండ్ వెండికైతే ప్రస్తుతానికి లేదు కాబట్టి వీలైనంత వరకు బంగారం కొనడమే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. వెండిపై ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బెనిఫిటే. కాకపోతే బంగారంతో పోలిస్తే వెండి కాస్త తక్కువ కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం వెండి పైన పెట్టుబడి పెట్టిన బంగారం అంతా బెనిఫిట్ అయితే ఉండదు అనేది ప్రజెంట్ అయితే నా అభిప్రాయం అండి. ఇప్పుడు ఉదాహరణకండి, మీ దగ్గర ఆల్మోస్ట్ చెప్పలేనంత బంగారం ఉందనుకుందాము, ఈ వెండి లేదనుకుందాము. అప్పుడు వెండిపై పెట్టుబడి బెస్ట్. లేదా వెండి మనకి ఉంటుంది కదా, అంటే పూజ గదిలో చిన్న చిన్న వస్తువులైనా వెండి కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటాము. నిజానికి వెండి వస్తువులు పూజ రూమ్లో చాకరీయే, ప్రతిరోజు వాడాలి అంటే ఇబ్బందే, ఎందుకంటే అవి నల్లగా అయిపోతే తోముకోవాల్సి ఉంటుంది. అయినా కూడా వెండి వస్తువులు కొనుక్కోవాలి అని మనసులో ఉంటుంది కాబట్టి కొంటాం, తప్పులేదండి. మనకి పూజ వస్తువులు అన్నీ ఉన్నాయి. లేదా పిల్లల పెళ్లినాటికి అన్ని వస్తువులు కూడా వెండి చేయించి పెట్టుకున్నాము అంటే కంచాలని, చెంబులని, కలసం చెంబులని ఇలాంటివన్నీ కూడా చేయించి పెట్టుకున్నాము అనుకుందాము. ఇక వెండి బార్స్ రూపంలోనో బిస్కెట్ల రూపంలోనో తీసుకోవాలి అని చెప్పేసి అనుకుందామండి. అప్పుడు ఏంటంటే ఉదాహరణకండి, కేజీ వెండి ఇప్పుడు ఒక డెబ్బై వేలు ఉందనుకోండి, ఆ డెబ్బై వేలకి బంగారం కొనుక్కుంటే బెనిఫిట్ కదా. నేను చెప్పేది అదేనండి. అదే మీ దగ్గర ఏడు వేల ఐదు వందలే ఉందనుకోండి, మీరు చక్కగా వెండి పైన కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీ దగ్గర డెబ్బై వేలు ఉండి డెబ్బై వేలని తీసుకెళ్ళి వెండి మీద పెట్టుబడి పెట్టడం అంత బెనిఫిట్ కాదు అనేది నా అభిప్రాయం అండి. అంటే ఇప్పుడు బంగారం విపరీతంగా ఉంటే అప్పుడు వెండిపై పెట్టుబడి పెట్టినా పర్వాలేదు అనేది నా అభిప్రాయం అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.